కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ మహాకనికరము దయను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. సర్వలోకమును మీరు సృష్టించారు, మీ ఆధీనంలో మీ స్వాధీనంలో ఉంచుకున్నారు. తండ్రి, లోకంలో ప్రతి అధికారము మీ వలననే కలిగాది. మీరు లేకుండా ఏ అధికారము కలగలేదు ప్రభా. దయచేసి స్వామి, మా దేశంలో అధికారాలను గూర్చి మాట్లాడుతున్నాను, ప్రార్థిస్తున్నాను. దయచేసి సహాయం చేయండి. నిన్ను నమ్ముకున్న బిడ్డలకు ఎంతో వ్యతిరేకంగా, ఎంతో భయంకరంగా పనిచేస్తూ ఉన్నారు స్వామి. దయచేసి కనికరించండి. దేశమంతా ఒక మతమని, ఒక దేవుడని, దేశమంతా కూడా ఒకరిని కొలవాలని ఇటువంటి దురభిప్రాయముతో పరిపాలకులు పనిచేస్తున్నారయ్యా. దయచేసి కనికరించండి. నీ బిడ్డలమైన మా పట్ల మీరు కృప చూపెట్టండి స్వామి. మా ఆశ్రయం మీరే, మా దుర్గము మీరే, మా ఎత్తైన కోట మీరే. తండ్రి, మీరు మమ్మల్ని మీ చేతుల్లో భద్రపరిచి ఉన్నారు. ఎందరో ఇప్పటికే హతమైపోయారు, చనిపోయారు, చంపేశారు. ఎన్నో కుటుంబాలు విచ్ఛిన్నమైపోయాయి. తల్లిదండ్రులు లేని పిల్లలు, భర్త లేని భార్య, మందిరాలు కూలగొట్టి ఊచకోత కోసి చంపారు. అయ్యా, కనికరించండి, కనికరించండి. మీరే మా పట్ల కృప చూపెట్టి సహాయం చేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. జనవరి మాసం ఇరవై ఐదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు గురువారం, రెండవ రాజుల గ్రంథం రెండవ అధ్యాయం మొదటి వచనం నుండి. ప్రియులారా, గమనించాలి. యెహోవా దేవుడు ఏలియాను సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణము చేయబోయే సమయము వచ్చేది. ఆ కాలమున ఏలియా ఎలీషా ఏలియాతో కూడా బయలుదేరి వెళుతూ ఉన్నాడు. ఈ రోజున గమనించాలి, దేవుని చేత ఎత్తబడే దైవ సేవకుని మనం వెంబడించాలి. దేవుని చేత ఎత్తబడే దైవ సేవకుడు తన వస్త్రధారణ, తన సహవాసము, తాను ఉన్న ప్రదేశము అన్నీ ప్రత్యేకంగా ఉన్నాయి.
తన వస్త్రధారణ తోలుదట్టి కట్టుకున్నాడు, గొంగిలి ధరించాడు. తాను ప్రజలలో లేడు. ఆయన ప్రత్యేకంగా కొండ ప్రాంతాలు, అరణ్య ప్రాంతాలలో ప్రార్థనలు చేసేవాడు. ప్రవక్త దేవుడు తనతో ఏం మాట్లాడమని, ఎవరికి ఏం చెప్పమని చెప్తాడో అది మాత్రమే చెప్పేవాడు. వారు రాజులైనా సామాన్యులైనా భయపడువారు కాదు. అంత గొప్ప రీతిగా దేవునికి మాత్రం లోబడి ప్రజలకు, అధిపతులకు, అధికారులకు భయపడకుండా దేవుని సందేశాన్ని ధైర్యంగా చెప్పేటటువంటి గొప్ప దైవ సేవకుడు. ప్రజలతో కానీ, ప్రభులతో కానీ, పరిపాలకులతో కానీ లాలూచి పడే వ్యక్తి కాదు. అంతా ప్రత్యేకంగానే జీవించాడు. దేవుని కృపను బట్టి తన భోజనమును గురించి ఎప్పుడు ఆలోచించలేదు. తన జీవనాన్ని గురించి ఎప్పుడు ఆలోచించలేదు. ప్రియులారా, గమనించాలి, దేవుని సేవకుడు, దేవుని చేత ఎత్తబడేటటువంటి దైవ సేవకుడు తన జీవనము లేకపోతే సంపాదనలు, లేకపోతే ఏదో ఇలాంటివి ప్రజలతో లాలూచి పడ్డం, వారు తప్పు చేసిన వారిని పొగడడం, ఇలాంటి కార్యాలు ఎత్తబడే దైవ సేవకుడు కాదు. దేవుని రాకడలో అతడు విడిచి విడిచిపెట్టబడేవాడే. ఎన్నో పర్యాయాలు వాళ్ళు చేసే తప్పితాన్ని చూసి కూడా వారితో లాలూచి పడి వారిని పొగడ్డం, వారిని మన భోజనపు విందులో వారితో పాలు పంపులు కలిగి ఉండడం, ఓ వీరు నాకు కుడి చేయి ఎడమ చేయి అని చెప్పడం, ఇలాంటి మాటలు చాలామంది మాట్లాడుతూ ఉంటారు. డబ్బిచ్చే వారిని చాలా ఉన్నతంగా చూస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా దైవ సేవకులు ఆ రీతిగా లాలూచి పడకూడదు. తప్పు చేసిన వ్యక్తిని గట్టిగా హెచ్చరించాలి. ఇప్పుడు ప్రవక్త దేవుడు యెహోవా నన్ను గిల్గాలుకు పొమ్మన్నాడని చెప్పాడు. నిన్నటి దినాన గిల్గాలు గురించి చెప్పాను. గిల్గాలు అంటే దొర్లించబడుట.
అటువంటి ప్రవక్తను మనం వెంబడించాలి. అటువంటి దైవ సేవకుని వెంబడిస్తూ మనలో ఉన్నవన్నీ కూడా దొర్లించబడాలి. తను వెంబడిస్తున్నటువంటి ఆ యొక్క ఎలీషా గొప్ప ధనవంతుడే, భూస్వామి అయినా అవన్నీ కూడా విడిచిపెట్టాడు. తన జీవితంలో ప్రభువు కావాలి అనుకునేవాడు మొత్తము దొరలించాలి. ఒకడు నిత్య జీవం పొందటానికి నేనేం చేయాలి అని ప్రభుని అడిగాడు. ప్రభు వానితో చెప్పాడు, నీకున్నదంతా అమ్మి పేదలకిచ్చి నన్ను వెంబడించమని చెప్పాడు. ఆ మాట చాలా కష్టమనిపించాది. అతడు ధర్మశాస్త్రాన్ని పాటించేవాడే. ధర్మశాస్త్రంలో పేదలను కనికరించాలి, పేదలకు ఇవ్వాలి అనే మాట ఆయన ఎప్పుడూ ఎరగలేదు. ప్రభు అది చెప్పాడు, నీకు ఒకటి కొదవుగా ఉందని. ఆ మాట విని వెళ్ళిపోయాడు. ఇంకొకడు నేను నిన్ను వెంబడిస్తాను అని చెప్పాడు. వెంబడించమంటే నా తండ్రి చనిపోయాడు, అతన్ని పాతిపెట్టి వచ్చి తర్వాత నిన్ను వెంబడిస్తానన్నాడు. ప్రభు అన్నాడు, మృతులు మృతుల్ని పాతి పెట్టుకుంటాయి, నువ్వు నన్ను వెంబడించు, నేను జీవమును, నన్ను వెంబడించమని చెప్పాడు. ఆ వ్యక్తి కూడా అర్థం కాలేదు. మృతులు మృతుల్ని పాతి పెట్టుకుంటాయి. ఆ రీతిగా మృతులు అంటే విశ్వాసముండి క్రియలు లేకపోయినా, క్రియలుండి విశ్వాసం లేకపోయినా వారు మృతులే కదా. అలాంటి వారు చనిపోయిన వారిని పాతి పెట్టుకుంటారు. నీవు జీవమును వెంబడిస్తూ ఉన్నావు, ఆ మృతుల వైపు చూడకు అనే మాట ప్రభు చెప్పాడు. ప్రియులారా, గమనించాలి. ఈ రీతిగా ఒక్కొక్కరు ప్రభుని వెంబడించాలి అనుకున్న ప్రతి వారు కూడా ఏదో ఒక సాకు చెప్పి తరువాత తరువాత అన్నారు. ఈ రోజున ప్రభు ప్రభుని వెంబడించాలి అనుకునే ప్రతి బిడ్డ ప్రభు జీవం, లోకం మృతం. ఈ లోకాన్ని వెంబడించేవాడు లోకాశలు, లోక మర్యాదలు, లోక సంపద, లోక స్థితి వీటిని అనుసరించేటటువంటి వారు జీవమైన ప్రభుని వెంబడించలేడు. ఈ విషయాన్ని బాగా గమనించాలి. నా మాటలు వింటుంటే ఇవి కఠినంగా అనిపిస్తాయి.
దయచేసి గమనించాలి, కఠినమైన ఇవి వాస్తవాలు. ప్రభుల వారు ఈ భూమి మీద ఉన్నప్పుడు చెప్పిన సత్యాలే. ఆ రీతిగా మనము ప్రభుని వెంబడించకుండా భోగభాగ్యాల వైపు, సుఖ సంతోషాల వైపు, భవనాలు బంగారం వైపు, పేరు ప్రతిష్టల వైపు చూసుకుంటూ ఉంటే మనం ఎత్తబడలేం. అలాంటి సేవకులు బోలెడంతమంది ఉన్నారు. వారిని వెంబడిస్తే నువ్వు గిల్గాలు ప్రవేశము ఉండదు. నీ జీవితంలో గిల్ గిల్గాలు అనుభవం ఉండదు. నీలో ఉన్న పాపం, శాపం, నీలో ఉన్న లోకం, నీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి దొర్లించబడాలి. ఆ రీతిగా దొర్లించబడితేనే ఆ ప్రవక్తతో పాటు నీవు కూడా నడవటానికి, అనుసరించటానికి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఎలీషా ప్రవక్త, ఏలియా ప్రవక్త ఎలీషాతో అంటున్నాడు, ఏమనో తెలుసా? యెహోవా నన్ను బేతేలునకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు గనుక నీవు దయచేసి ఇక్కడ ఉండుమని ఎలీషాతో అన్నాడు. రెండవ వచనములో మాట, యెహోవా నన్ను బేతేలుకు పొమ్మని చెప్పాడు, దయచేసి నీవు ఇక్కడే ఉండమన్నాడు. బేతేలు అంటే దేవుని నివాసము అని అర్థం. ఈ రోజున గిల్గాలును అనుభవం కలిగిన ప్రతివాడు కూడా బేతేలు అనుభవం లేకి రావాలి. బేతేలు అనుభవం చాలా ప్రాముఖ్యమైనది. దేవుని నివాసం మనము వెళ్ళే స్థలంలో, అనగా దేవుని నివాసం అంటే మందిరము అని అర్థం. మందిరంలో మనం వెళ్ళేటప్పుడు గమనించాలి, అక్కడ నిజంగా దేవుడు నివాసం చేస్తున్నాడా? అక్కడున్న అయ్యగారే నివాసం చేస్తున్నారా? అక్కడున్న వాళ్ళందరూ కూడా అయ్యగారు అయ్యగారు, అమ్మగారు అమ్మగారని వారి వెంబడి తిరుగుతూ ఉంటారు. వారి దర్శనం కొరకు కనిపెడుతూ ఉంటారు. వారు చేయి పెడితే చాలనుకుంటారు. వారికంటే ఇంకా గొప్పవాళ్ళు లేరని పొగుడుతూ ఉంటారు. దయచేసి గమనించాలి, ఈ విషయం బాగా ఆలోచించాలి. మనం వెళ్ళే దేవుని నివాసమైన మందిరంలో దేవుడే నివాసము చేయాలి. దేవుడు నివాసము చేస్తే అక్కడున్న ప్రజలలో పశ్చాత్తాపం కలుగుతూ ఉంటుంది.
అక్కడున్న ప్రజల మీద రక్త ప్రోక్షణ, యేసు ప్రభుల వారి రక్త ప్రోక్షణ జరుగుతూ ఉంటుంది. అక్కడున్న బిడ్డలందరూ వాక్యానుసారంగా జీవిస్తూ ఉంటారు. అక్కడున్న బిడ్డలందరూ కూడా ఆత్మచేత నడిపించబడుతూ ఉంటారు. అటువంటి అనుభవాలు మీరు వెళ్ళే సంఘంలో ఉన్నాయా? బేతేలు అనుభవం ఉందా? భూతాల అనుభవం ఉందా? ఆలోచన చేయండి. దేవుని బిడ్డలు ప్రతి ఒక్కటి పరిశీలన చేసుకుంటూ మన జీవితాన్ని సరిచేసుకుందుము గాక. ఆమెన్. ఆమెన్.